ఆసియా కప్లో టీమిండియా మెన్స్ టీమ్ పాకిస్తాన్ని మూడు సార్లు చిత్తుగా ఓడించి ఫైనల్లో విజేతగా కూడా నిలిచింది కదా అయితే ఇప్పుడు వన్ తు ఉమెన్స్ టీమ్కి వచ్చింది ఉమెన్స్ వన్డే వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా అక్టోబర్ ఐదున పాకిస్తాన్తో ఇండియన్ విమెన్స్ టీం తలపడబోతోంది ఆల్రెడీ వన్డేలో పాకిస్తాన్పై మన అమ్మాయిలకి తిరుగులేని రికార్డు ఉంది ఇప్పటి వరకు రెండు టీమ్స్ పదకొండు వన్డే మ్యాచ్లో తలపడితే అన్ని మ్యాచ్లు టీమిండియా గెలిచి పూర్తి డామినేటింగ్ పొజిషన్లో ఉంది అంటే ఇండియాపై పాక్ జట్టుకి కనీసం ఒక్క వన్డే గెలుపు కూడా లేదన్నమాట ఆసియా కప్లో ఆల్రెడీ స్కైసేన పాక్ని మట్టి కనిపించింది కాబట్టి ఇప్పుడు ఆ బాధ్యత అమ్మాయిల చేతికి వచ్చింది ఇక రీసెంట్గా ఆసిస్తో జరిగిన వన్డే సిరీస్లో కూడా హర్మన్ టీం అదరగొట్టింది ముఖ్యంగా స్మృతి మందాన రికార్డు సెంచరీలతో రెచ్చిపోయింది స్మృతి ఫుల్ ఫామ్లో ఉండడంతో పాక్తో మ్యాచ్లో కూడా మందాన రెచ్చిపోయి ఆడే ఛాన్స్ కనిపిస్తుంది అలాగే వన్డే వరల్డ్ కప్లో శ్రీలంకతో జరిగిన తొలి మ్యాచ్లో హర్మన్ డియోల్ దీప్తి శర్మ అమన్ జోత్ కౌర్ అద్భుతమైన బ్యాటింగ్ తో అదరగొట్టారు ఇంకోవైపు భారత్ తోనే టోర్నీ మొదలు పెట్టబోతున్న పాక్ టీం రీసెంట్ గా సౌత్ ఆఫ్రికా ఐర్లాండ్స్ తో జరిగిన టోర్నీలో చిత్తుగా ఓడి సిరీస్ కూడా పోగొట్టుకుంది ఈ లెక్కన చూస్తే కొలంబో వేదికగా అక్టోబర్ ఐదున జరగబోతున్న మ్యాచ్ లో కూడా పాక్ టీం ని టీమిండియా ఉమెన్స్ టీం మట్టి కనిపించేలా కనిపిస్తోంది